ఇటీవల మనం ఎన్నో ఘటనలు అయితే చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఇలాంటి ఘటన గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇక ఎవరైతే మనకు ఒక నేపాల్ విద్యార్థిని మన ఒరిస్సాలో చదువుతుందన్నమాట, మనకు కేఐఐటి యూనివర్సిటీలో, అంటే కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మనకు యూనివర్సిటీలో ఆ అమ్మాయి చదువుతుంది. సడన్గా ఏమైందో తెలియదు మనకు, ఆ విద్యార్థిని మనకు చనిపోవడం జరిగింది సడన్గా. ఎందుకు జరిగింది ఏంటి అసలు, దీనికి ఎవరి కారణం, టీచర్ల కారణమా లేకపోతే మరెవరైనా కారణమా, ఇంతకీ ఏం జరుగుతుంది? ఇది రెండు దేశాల మధ్య హాట్ టాపిక్గా ఉందన్నమాట. ఇప్పుడు ఈ కంటెంట్ అయితే మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన పిల్లలు కూడా ఎక్కడో విదేశాల్లో చదువుతూ ఉంటారు. అనేక సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అమెరికాలో చదువుతున్నటువంటి పిల్లలు కానీ, ఆస్ట్రేలియా ఇలాంటి చోట్ల చదివేటువంటి పిల్లలు అప్పుడప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రమాదాలకు ఇదవుతూ ఉంటారు. ఇక ఇటువంటి వాటన్నిటినీ మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఒరిస్సాలో మనకు ఈ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి ఒక నేపాలీ విద్యార్థిని సడన్గా ఏమైందో తెలీదు, మనకు ఆమె చనిపోవడం జరిగింది. ఇక ఎందుకు జరిగిందనే విషయాలు తెలుసుకుందాం. మనల్ని ఆలో ఆలోచింపజేసేటివి, మన చుట్టూ జరిగేటువంటివి మన వివరాలన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. ప్రతి వీడియోలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నేపాలీ విద్యార్థిని ఉందో, అమ్మాయి పేరు ప్రకృతి ఏదో అనుకుంటాను. ఇక ఆ అమ్మాయి ఇక్కడ మన ఒరిస్సాలో ఇక్కడ చదువుతుందనమాట ఈ యూనివర్సిటీలో. మరి అక్కడ సడన్గా ఒకరోజు మనకు కాలేజీ హాస్టల్లోనే రూమ్లోనే ఆమె చనిపోవడం జరిగింది. ఇక ఎందుకు ఏంటి అనేది కనుక చూస్తే మనకు ఏం జరిగిందో తెలియదు, ఎవరికీ తెలియదు. విద్యార్థులందరికీ కూడా సడన్గా షాక్కు గురైపోయారు ఈ దీని పట్ల. అసలు ఏం జరిగిందనే విషయాల్లోకి వెళ్తే అక్కడ చెప్తున్నటువంటి టీచర్స్ ఏంటంటే, మనకు ఒక అమ్మాయి, ఈ అమ్మాయి నేపాలీ అమ్మాయి అక్కడే క్యాంపస్లో ఉన్నటువంటి ఇంకొక అబ్బాయితో ప్రేమలో పడింది. ఆ అబ్బాయి వేధింపుల వల్లే మనకు ఇలా జరిగింది అని చెప్పి కూడా ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారనమాట. ఇక అబ్బాయిని మేము అరెస్ట్ చేసాం. ఆ అబ్బాయి పోలీస్ కస్టడీలో ఉన్నాడు. అతని ఫోను, ల్యాప్టాప్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకుని మేము విచారిస్తున్నాం. మరి ఎందుకు జరిగింది ఏంటనేది కనుక్కుంటున్నామని చెప్పి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనకు ఇక్కడ కాలేజీ క్యాంపస్లో ఈ అమ్మాయి చనిపోవడంతో విద్యార్థులంతా కలిసి మిగిలినటువంటి తొమ్మిది వందల మంది విద్యార్థులు, మన భారత విద్యార్థులు అలాగే నేపాల్ విద్యార్థులు అందరూ కూడా కలిసి ధర్నా చేశారనమాట. ఈ ధర్నాలో భాగంగా ఏంటంటే మనకు అక్కడ గార్డులంతా కూడా మనకు వారిని భయపెట్టడం ఇలా చేయడం జరిగింది. చేసిన తర్వాత ఏంటంటే నేపాలీ విద్యార్థులందరినీ కూడా పంపించేశారని కూడా చెప్తున్నారు. కటక్ రైల్వే స్టేషన్కు పంపించేశారు. అక్కడ రెండు బస్సుల్లో మమ్మల్ని తీసుకుపోయి అక్కడ దింపేశారు అనేసి చెప్పడం జరిగింది. ఇక దీని పట్ల నేపాలీ ప్రభుత్వం కూడా చొరవ తీసుకుని ఇక్కడ వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఇక ఇరవై ఎనిమిదిన ఏదో ఎగ్జామ్ ఉంది మాకు, మమ్మల్ని ఇప్పుడు బలవంతంగా ఇక్కడ దేశం నుంచి వెళ్ళిపోమంటున్నారు, ఇలా ఎలా అవుతుంది ఇది అని విద్యార్థులు అయితే ఇక్కడ జస్టిస్ కోసం, న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు ఈ విధంగా సంఘటన అయితే జరిగింది. దీనిపైన రెండు ప్రభుత్వాలు కూడా మాట్లాడుకొని ఇక్కడ టీచర్స్ కూడా తప్పుందని చెప్తున్నారు. మరి ఆ టీచర్స్ ఏంటా ఏంది కూడా మనం ఇక్కడ బయటపడలేదన్నమాట. ఈ విధంగా మన విద్యార్థులు కూడా, మన పిల్లలు కూడా ఎక్కడో ఒక చోట చదువుతూ ఉంటారు, ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో ఉంటారన్నమాట. ఇటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవడా తెలుసుకోవాలి. మన పిల్లలు కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయేమో అడిగి కనుక్కోవాలి. ఎక్కడైనా బయట చదువుతుంటే హాస్టల్లో కానీ ఎక్కడైనా కానీ మనం కనుక్కోవాలి. కాలేజీలో ఏమైనా ఇబ్బంది ఉందా, హాస్టల్లో ఏమైనా ఇబ్బంది ఉందా, మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. ఇలాంటి ప్రేమలు ఇలాంటి వాటి చోటుకి వెళ్ళొద్దు. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని నమ్మకూడో తెలియదు. ఇప్పుడు ఇట్లా పరిస్థితులు ఉన్నాయని చెప్పి మన పిల్లలకు మనం తెలియజేయాలి. కాబట్టి మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాం. మన పిల్లలు బాగుండాలి, మనం కూడా బాగుండాలి. ఇలాంటి అవేర్నెస్ వీడియోలన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.